ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో వినాయక చవితి యొక్క చరిత్ర, నేపథ్యం, నాడు నేడు వినాయక చవితి ఎలా జరుపుకుంటున్నాం, అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకోవాలి, ఈ వినాయక చవితి పండగలో విద్యార్థులు కానీ యువత కానీ ఎందుకు భాగస్వామ్యం కావాలి, అసలు ఇది హిందువులేనే చేసుకోవాలా, ఎవరూ చేసుకోకూడదా, అన్ని మతస్థుల వారు చేసుకోవాలా లేదా అనే విషయాల్ని ఈ వీడియోలో నేను మీకు వివరించాలనుకుంటున్నాను. వినాయక చవితి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు ఈ వినాయక చవితి రావడం మనందరికీ తెలిసిన విషయమే. మరి వినాయక చవితి ఈనాటిది కాదు. భగవంతుల్ని పూజించుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే పూర్వకాలంలో ఈ వినాయక చవితిని ఇంట్లో మాత్రమే చేసుకునేవారు. అది ఎక్కడా కూడా బహిర్గతంగా బహిరంగంగా జరిగే చరిత్రలో ఎక్కడా మనకు కనబడలేదు. కానీ మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వారు మనల్ని పరిపాలిస్తున్న సమయంలో బాలగంగాధర తిలక్ భారతీయుల్లో ఐకమత్యం పెంచడానికి ఈ వినాయక ఉత్సవాల్ని ఉత్సాహంగా ముందుకు నడిపించారు. మొదటిసారిగా పద్దెనిమిది వందల తొంభై మూడులో మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణే నగరంలో ఈ యొక్క ఉత్సవాలను బహిరంగంగా మొట్టమొదటిసారిగా చేయడం ఆనాటి కాలం నుండి ప్రారంభమైంది. మరి వినాయక ఉత్సవాలు ఆనాటి స్వాతంత్ర సమరయోధుడైనటువంటి బాలగంగాధర తిలక్, లోకమాన్య బాలగంగాధర తిలక్ ప్రారంభించడం, భారతీయుల్లో ఉత్సాహాన్ని నింపడం, బ్రిటిష్ వారిని భయభ్రాంతులు చేయడం, ఐకమత్యానికి చిహ్నంగా ఆనాడు మొట్టమొదటిసారిగా బహిరంగంగా ఊరేగింపులు కానీ, ఉత్సవాలు కానీ, విగ్రహాల్ని స్థాపించుకోవడం కానీ, పెట్టుకోవడం కానీ ఇవన్నీ పద్దెనిమిది తొంభై మూడులోనే ప్రారంభమైంది. నాటి నుండి నేటి వరకు అద్భుతంగా కొనసాగుతుంది. ఇది గొప్ప విశేషమైన విషయం. ఇది సనాతన ధర్మం, హైందవ ధర్మంలో అతి ముఖ్యమైనది. హైందవ ధర్మం ఎందుకన్నానంటే, హైందవ ధర్మం అనేది ఏ మతానికి చెందింది కాదు. హిందూ మతము అంటే అదొక అభిమతం.
భారతీయుల యొక్క ధర్మం అది. మతానిగా హిందూ మతాన్ని మనం చూడకూడదు. ఎందుకంటే హిందూ మతాన్ని ఎవరూ స్థాపించలేదు. ఒక క్రైస్తవ మతాన్నో, ఇస్లాం మతాన్నో, లేకపోతే సిక్కు మతాన్నో స్థాపించే మహనీయులు ఉన్నారు. కానీ హిందూ మతాన్ని ఎవరూ స్థాపించలేదు. అది భారతీయ సనాతన ధర్మంగా విరాజిల్లుతుంది. కానీ కొంతమంది ఈ సంకుచిత స్వభావులు, సంకుచిత భావాలు ఉన్నవాళ్ళు హిందూ హిందూ కూడా ఒక మతముగానే పరిగణిస్తున్నారు. లేదు, భారతీయులు ఎవరైనా హైందవ మత ధర్మాలను పాటించవచ్చు. సరే, ఇప్పుడు మనం వినాయక చవితి యొక్క నేపథ్యాన్ని ఒక్కసారి మనం చూస్తే, ఆ చరిత్రను ఒకసారి చూస్తే, పురాణ పరంగా మనందరికీ తెలిసిన విషయమే. పార్వతీమాత నలుగు పెట్టుకుని స్నానానికి వెళ్ళే సందర్భంలో ఆ నలుగుతో ఒక ప్రతిమను ఏర్పాటు చేసుకోవడం, దానికి జీవం పోయడం, అది ఒక చక్కగా కుమారునిగా ఏర్పడడం, తను స్నానానికి వెళుతూ, మాత స్నానానికి వెళుతూ అక్కడ కాపలాదారిగా శిశువుని పెట్టడం, తర్వాత పరమేశ్వరుడు వచ్చి లోపలికి వెళుతూ ఉంటే ఆ శిశువు అడ్డగించడం, తర్వాత పరమశివుని కోపం వచ్చి త్రిశూలంతో కంఠాన్ని ఖండించడం, ఆ కంఠము ఎక్కడో ఏ మూల పడిందో ఎవరికీ తెలియకపోవడం, తర్వాత పార్వతీమాత వచ్చి శోకించడం, అది ముల్లోకాల్ని కూడా ముప్పు తిప్పలు పెట్టడం, బ్రహ్మాది దేవతలు దిగి వచ్చి మరల ఆ చనిపోయిన ఆ బాబుకి, ఆ శిశువుకి ఉత్తరాదిన ఏ ప్రాణి అయితే పడుకుని ఉంటుందో ఆ కంఠాన్ని ఖండించుకు రమ్మండం, అక్కడ ఒక ఏనుగు పడుకోవడంతో ఏనుగు శిరస్సును తీసుకొచ్చి పెట్టడం, ఇదంతా కూడా మనకు తెలిసిందే. తర్వాత చంద్రుడి నవ్వడం, ఇదంతా చవితి ఏర్పడడం, చంద్రుని శపించడం, వినాయక చవితి సమయంలో అక్షతలు వేసుకొని చందమామను చూడడం, అలా చూడకపోతే అనేక రకమైన విఘ్నాలు ఏర్పడతాయని చెప్పడం, శ్రీకృష్ణుడు శమంతకమణి విషయంలో కూడా అలాగే జరగడం, ఇవన్నీ కూడా చరిత్రగా మనం చెప్పుకోవచ్చు. అయితే వినాయక చవితిని ఎందుకు మనం ఒక భక్తిపూర్వకంగా జరుపుకోవాలి? వినాయక చవితి అనేది మొట్టమొదటి మన ఆదిదేవుడైనటువంటి విఘ్నేశ్వరుని యొక్క పూజా ఫలితం. ఏ శుభ కార్యక్రమం చెయ్యండి, అందులో వినాయకుని యొక్క ప్రతిమను ఒక పసుపుతోనో ఏదో రూపంలో తయారు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా ఆ వినాయకునికి పూజ చేసి తర్వాత కార్యక్రమాన్ని శుభప్రదంగా జరుపుకునే ఆనవాయితీ మన హైందవ ధర్మంలో ఉంది. మరి వినాయకుడు అంటే ఆ రూపం కూడా మనం ఒక్కసారి అంటే విఘ్నాలకు విఘ్నాలను తొలగించడంలో నాయకుడైన వినాయకుడు ఆ రూపం కూడా విచిత్రంగా ఒక జంతువు తల, ఏనుగు తల, ఒక స్వరూపం, వామన స్వరూపం, ఇలా శారీరకంగా ఆ స్వరూపం కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించిన అది మానసికంగా ఒక మనోభావనతో భక్తిపూర్వకంగా ఆ స్వరూపాన్ని చూడగానే రెండు చేతులు జోడించి ఒక్కసారి మనఃపూర్వకంగా వారిని స్మరించుకోవడం. అసలు ఎక్కడికి వెళ్ళినా జై వినాయక. విద్యార్థులు శుభప్రదమైన వారి యొక్క చదువుని నిర్విఘ్నంగా కొనసాగడానికి వినాయకుని స్మరించుకోవడం, వినాయక పూజల పుస్తకాలని పెట్టి ఆ తదేకంగా వారిని స్మరించుకొని ఆ సరస్వతి మాతను ఆకలింపు చేసుకోవడం, ఇదంతా కూడా పూజ సమయంలో ఉంటుంది. అయితే వినాయక చవితి నాడు పూజ మాత్రమే కాకుండా నిరంతరం వినాయకుని ప్రతి చోట పూజిస్తూనే ఉంటారు. మరి ముందు వీడియోలో చెప్పుకున్నట్టు తులసి దళం యొక్క చరిత్ర మనం చెప్పుకున్నాం. వినాయక చవితి నాడు మాత్రమే తులసి దళాన్ని అన్ని పత్రులతో పాటు వినియోగిస్తారు. మిగతా వినాయకుని ఎప్పుడు పూజించినా తులసిని పూజించరని గత వీడియోలో మనం చెప్పుకున్నాం. వీలైతే చూడండి. అయితే వినాయక చవితి, ఈ చవితి ఎలా ఏర్పడింది అనేది చరిత్రను పక్కనే మనం చెప్పుకున్నాం కొంతవరకును. అయితే వినాయక చవితిని మనం ప్రతి సంవత్సరం చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి? ఇందులో యువత ఎందుకు పాల్గొనాలి? నవరాత్రుల్లో కూడా వాళ్ళు ఉత్సాహంగా ఎందుకు ఉండాలి? కొంతమంది వితండవాదులు అంటారు, ఎందుకు విపరీతంగా వీధులు వీధులన్నీ కూడా ఇరుకు చేసేయడం, ఈ తొమ్మిది రాత్రుల్లో కూడా పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి వా శబ్ద కాలుష్యాన్ని సృష్టించడం, ఈ పెద్ద పెద్ద గొడవలు, అల్లర్లు, విద్యార్థులు అక్కడికి వెళ్ళి వారి చదువును పాడు చేసుకోవడం, యువత వారి యొక్క పరిస్థితిని విడిచిపెట్టి ఇక్కడే ఉండడం, ఈ తొమ్మిది రోజులు కూడా నిజంగా సమాజానికి ఇబ్బంది కదా అని కొంతమంది ఛాందస్సవాదులు చెబుతూ ఉంటారు. అదేవిధంగా వారి యొక్క వితండవాదాన్ని మన పక్కన పెడితే ఒక్కసారి ఒక్కసారి మనం ఆలోచిద్దాం.
వినాయక చవితి తొమ్మిది రోజులు కూడా ప్రజలందరిలో ఒక ఆనందాన్ని నింపుతుంది, ప్రజలందరిలో ఐకమత్యాన్ని కలిగిస్తుంది. అన్ని మతాలు, అన్ని కులాలు వారు కూడా ఆ ప్రాంతానికి చేరి అందరూ కలిపి చేసుకునే పండగగా కూడా చెప్పచ్చు. వినాయక చవితికి ముందే విద్యార్థులు కానీ, యువత కానీ, పిల్లలు కానీ వాళ్ళు ఒక డబ్బా పట్టుకొని చందా వసూలు చేస్తూ ఉంటారు. అది చాలామంది తప్పని చెబుతూ ఉంటారు, కానీ తప్పు కాదండి. ఎందుకంటే వారు వారి సమయంలో, అంటే వాళ్ళ ఖాళీ ఉన్న సమయం, పాఠశాలకి వెళ్ళకముందు, పాఠశాల నుంచి వచ్చిన తర్వాత వారు ఒక పది రోజుల ముందో పదిహేను రోజుల ముందో చందా వసూలు చేస్తూ ఉంటారు. ఆ చందా వసూలు చేయడంలో ఒక రకమైన ఆనందం, విద్యార్థుల్లో డబ్బులని సేకరించే అవగ నైపుణ్యం రావడం, పెద్దవారితో మాట్లాడే విధానం తెలుసుకోవడం, గౌరవించే విధానం తెలుసుకోవడం, వారి మాట తీరుని మెరుగుపరుచుకోవడం, ఇదంతా ఉంటుందండి అందులో. చదువు అంటే కేవలం పాఠశాలలోనే ఉంటుంది అనుకోవడం చాలా తప్పు. చదువు అంటే కేవలం పుస్తకాల్లోనే ఉంటుంది అనుకోవడం తప్పు. చదువు విశ్వవ్యాప్తం. ప్రకృతే మనకి పెద్ద పాఠశాల. ప్రకృతిలో ప్రకృతి నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఇలా ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క విధంగా మనం అనేక విషయాలు నేర్చుకోవచ్చు. తర్వాత ఆ డబ్బులు సేకరించి ఒక ప్రతిమ తీసుకొస్తారు వాళ్ళు. ఆ యువత ప్రతిమను కొనేటప్పుడు కూడా ఆ డబ్బుల్ని ఒక్కసారి చాలా చక్కగా చాకచక్యంగా ఎలా పడితే అలా ఇవ్వకుండా దానికి తగ్గట్టుగా ఇదిగో ఇంత అవుతుంది, మన దగ్గర ఒక పదివేలు వసూలైంది, ఈ పదివేల్లో ఒక రెండు వేలు ప్రతిమ కొందాం అని ఒక చిట్టా లాంటిది వేయి వేసుకుంటుంటారు. ఎంత వసూలైంది, ఎంత ఖర్చు పెట్టాలి అని ఈ విధంగా వేసుకోవడంలో కూడా వాళ్ళు ఒక నైపుణ్యం, డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా ఆదా చేయాలి అనే ఒక నైపుణ్యం కూడా వాళ్ళు వస్తుంటుందన్నమాట. మరి చక్కగా దానికి ఒక పందిరి నిర్మిస్తారు, అందులో పెడతారు. అంటే వాళ్ళకి ఈ ఏదైనా నిర్మించాలనే నిర్మాణంలో నైపుణ్యం వస్తుంది. ఇది ఇలా నిర్మించాలి, దీనికి ఈ విధంగా షెడ్ వేయాలి, ఈ విధంగా మనం అలంకరించాలి, డెకరేషన్ చేస్తుంటారు కదా, ఈ డెకరేషన్ చెయ్యాలి, ఇదంతా కూడా చదువులో ఒక భాగమే. అన్నీ తెలుసుకోవడమే కదా, చదువు అంటే తెలుసుకోవడమే కదండి, విజ్ఞానమే కదండి.
మరి నేటి యువతకు ముఖ్యంగా చాలామందికి ఇవేవీ తెలియదు. మరి మేము చిన్న ఉండే చిన్నప్పుడు ఉండేటప్పుడు ఈ విధంగా ఎన్నో విషయాలు ప్రకృతిలోని, సమాజంలోని, పాఠశాలలో లేనటువంటి నేర్చుకుంటూ ముందుకు సాగాం. కాబట్టి నేటి యువత కొంతమంది ముఖ్యంగా పల్లెటూరులో పిల్లలు చక్కగా చందా వసూలు చేస్తున్నప్పుడు వారిని మనం వ్యతిరేకించకండి, ప్రోత్సహించండి. ఒక నీకు అవసరము అవకాశం ఉంటే ఒక పదో ఇరవయో ముప్పయో వందో ఎంతో కొంత వెయ్యండి, లేదంటే వెళ్ళిపోండి. వారిని ఎప్పుడు నిరుత్సాహపరచకండి. మరి ఆ విధంగా కూడా ప్రతిరోజు ప్రసాదం పెడతారు. వాడు ఆ తొమ్మిది రోజులు కూడా ఒక క్రమశిక్షణతో ఉంటాడు. ఆ యువతలో యువత సంబంధించిన వాళ్ళు ఒక క్రమశిక్షణగా ఉంటారు, ఒక మంచి పనులు చేస్తూ ఉంటారు, దైవం చెంత ఒక దైవభక్తితో ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఉదయాన్నే తొందరగా నిద్రలేచి ఆ మండపానికి వెళ్ళాలని, పూజా కార్యక్రమాలు చూడాలని, తర్వాత తొమ్మిది రోజుల తర్వాత దాన్ని నిమజ్జనం చేసేటప్పుడు ఏ విధంగా ఏ ఏర్పాట్లు చేయాలని, ఇవన్నీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం చేసుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా మనం వారిని ప్రోత్సహించాలి. మన పెద్దవారు అందరం కూడా అక్కడ ఉండి వారిని ఆ విధంగా కొంచెం సలహాలు సూచనలు ఇస్తూ ఉంటే వారికి ముందుకు కొనసాగుతూ ఉంటారు. మరి శబ్ద కాలుష్యం అంటారు. ఎందుకంటే శబ్ద కాలుష్యం అయితే పూర్వకాలంలో అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఎంతో ఒక భక్తిపరంగా భజన చక్కటి వేషధారణలతో అద్భుతంగా తొమ్మిది రోజులు సాగేది. మరి నేటి సంస్కృతి కొంచెం కొంచెం ఇబ్బంది పడే విధంగా కొనసాగుతున్న మాట వాస్తవమే. మరి దాన్ని ఆ చిన్న విషయాన్ని మనం తొలగించే విధంగా చూడాలి తప్ప పూర్తిగా ఇవి అనవసరం అని ఎట్టి పరిస్థితుల్లో అనకూడదు. వాటిని తొలగించాలి. మరి నేటి యువతకి అదే నేను సలహా ఇస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కలెక్ట్ చేసిన అమౌంట్ని సద్వినియోగం చేయండి. భక్తి పార భక్తిపరమైనటువంటి విషయాల్ని అక్కడ ఏర్పాటు చేయండి. తీన్మార్లు కానీ పెద్ద పెద్ద శబ్దాలు ఇచ్చే వాటిని ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. దేవుని పాటల్ని అందించండి, భజనలు చేయించండి, అందరినీ ఐకమత్యంతో కూర్చోబెట్టండి. ఇది నేను యువతకి ఇచ్చేది, విద్యార్థులకైనా యువతకైనా నేను ఇచ్చేది. ఇది ఖచ్చితంగా పాటించడానికి పెద్దలమైన మనం కూడా సూచనలు ఇవ్వాలి. అవసరమైతే వారిని వారించాలి, ఇది తప్పు, ఇలా చేయకూడదని. మరి నిమజ్జన సమయంలో కొన్ని కొన్ని చోట్ల చాలా అపహాస్యం జరిగే విధంగా జరుగుతుంది. అలా చేయడం కూడా ఆ వినాయక చవితి యొక్క నవరాత్రుల మీద చెడు ప్రభావం పడే అవకాశం ఉంది. అలా ఎప్పుడు కూడా ఏ ఉత్సవం చేసినా చెడును మనం అందించకూడదు సమాజానికి. మంచిని, భక్తిని, ఐకమత్యాన్ని మాత్రమే మనం అందించాలి. ఇది విద్యార్థులకి, యువతకు ఖచ్చితంగా మనం చెప్పాలి. అంతేగాని వాళ్ళు చేస్తున్న తప్పని మనం చెప్పక మన పోతే పోయినా మనకెందుకులే, వాళ్ళు చేసుకుంటున్నారు, పాడు చేస్తున్నారు, హైందవ ధర్మాన్ని మంటగలుపుతున్నారని చిరాకుపడి వెళ్ళిపోవడం కాదు. అది తప్పు నాయన, ఇలా చేయకూడదు, గతంలో ఇలా చేసేవారు, ఈ విధంగా ఉంది, ఈ విధంగా చేయండి, మంచి నాయకత్వ లక్షణాలు వస్తాయి మీకు, చక్కటి భావాలు వస్తాయి, మంచి విలువలు వస్తాయి అని తెలియపరచండి. ఖచ్చితంగా వింటారు వాళ్ళు. వినని వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళని మనం ఏం చేయాలో ప్రత్యేకంగా వాళ్ళ కోటింగ్ కూడా ఇచ్చే విధంగా చేయొచ్చు. కొంత రౌడీ మోక ఏర్పడితే వారిని అక్కడి నుంచి పంపించే ఏర్పాట్లు కూడా మనం చేయవలసి ఉంది. గ్రామ పెద్దలు కానీ, గ్రామంలో ఉన్నటువంటి ప్రతినిధులు కానీ ఎవరైనా ఆ విధంగా ఒక ముందడుగు వేసి ఒక మంచి కార్యక్రమాన్ని చేయించాలి. మా ఊర్లో లక్కవరపుకోట గ్రామంలో జామి వీధిలో కానీ, లేకపోతే కాలనీలో కానీ చక్కగా మా వీధంతా, మా ఊరంతానండి, సంఘం మీద అవ్వచ్చు, మైచాలి మీద అవ్వచ్చు, చెక్కాలి మీద అవ్వచ్చు, ప్రతి చోట కూడా ఈ వినాయక ప్రతిమలు పెట్టి ఐకమత్యంతో అద్భుతంగా వేషధారణలతో, భజనలతో భక్తి పారవస్యంగా చేయడం నేటికీ కొనసాగుతుంది. ఇది ప్రతి చోట కొనసాగాలి. ఇది నేను యువతకి నేను ఇచ్చే పిలుపు. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా, అంటే మీ అందరికీ నేను దగ్గరకు వచ్చి చెప్పలేను కదా, ఈ వీడియో మీ యొక్క మాధ్యమంగా నేను ఉపయోగించుకుంటున్నాను. యువత ఎప్పుడు కూడా ముందడుగు మంచి విషయాల్లో వెయ్యాలి. చక్కగా ఆ వినాయకుని యొక్క గొప్పతనాన్ని, వినాయకుని యొక్క మహిమను విద్యార్థులు చేస్తున్న చేతల్లోనే, ఉప ఆ యువత చేస్తున్న చేతల్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మంచి నడవడికతో ఈ పండుగను తొమ్మిది రోజులు చేయండి. వీధులన్నీ ఇరుకు ఇరుకు అంటారు, ఎక్కడ ఇరుకురుకు అయిపోతాయండి? విశాలంగా ఉన్న చోట ఒక చోట పెడతాం, తొమ్మిది రోజులే కదా. మరి అనవసరమైన విషయాలు ప్రతిరోజు కొనసాగుతూ ఉంటాయి, అప్పుడు ఎవరు అడగరే. అనవసరమైన గొడవలు జరుగుతూ ఉంటాయి, అప్పుడు ఎవరు అడగరే. వీధి వీధుల్లో కూడా చాలామంది ఈ మందు బాబులందరూ కూడా అల్లరి చేస్తూ ఉంటారే, అప్పుడు అడగరే. కాబట్టి ఎప్పుడైతే ఇలాగ వినాయక ఉత్సవాలు కానీ, దుర్గమ్మ తల్లి ఉత్సవాలు కానీ, దీపావళి కానీ, దసరా కానీ, ఇవన్నీ కూడా మన హైందవ ధర్మం ప్రకారం మనం చేసుకో చేసుకుంటే, అందరూ కలిపి చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటాయండి.
ఐకమత్యం పెరుగుతుంది. అదేవిధంగా మనకి క్రిస్మస్ పండగ కానీ అది కూడా ఐకమత్యంగా జరుగుతూ ఉంటుంది. మరి రంజాన్ ఆ నెల రోజులు చేస్తున్నది. ఇలా అన్ని మతస్థులు, క్రైస్తవులు అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, హిందువులు అవ్వచ్చు, సిక్కులు అవ్వచ్చు, అన్ని మతస్థుల వారు ఐకమత్యముతో ఏ విధమైన భేదాలు లేకుండా మనం చేసుకుంటే ఎంత ఐకమత్యం అండి, సోదరభావం అంటే ఒకసారి ఆలోచించండి. ఒక మతానికి మనం ఎప్పుడు బానిసలు కాకూడదు, మతం మత్తుమందు కాకూడదు ఎప్పుడు కూడా. మతం అనేది అభిమతం కావాలి. ఇది నేను ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా, ఒక భారతీయుడిగా నేను ఒక మతాన్ని ఎప్పుడు ప్రోత్సహించనండి. అది హైందవ ధర్మం అవ్వచ్చు, లేకపోతే క్రైస్తవ ధర్మం అవ్వచ్చు, ముస్లిం ధర్మం అవ్వచ్చు, సిక్కు ధర్మం అవ్వచ్చు, పార్సీ ధర్మం అవ్వచ్చు, ఏ ధర్మం అయినా ఏ మతమైనా మంచినే అందిస్తుంది. దాన్ని మనం జాగ్రత్తగా తీసుకోవాలి. కొంతమంది అందులో చెడుని నింపుతూ ఉంటారు, అది తప్పని ఇక్కడ చెప్తున్నాను నేను. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క హైందవ ధర్మాన్ని తో కూడుకున్నటువంటి పండగల్ని, అలాగే అన్ని పండగల్ని మన భారతదేశంలో భారతీయుడైన వాడు ప్రతి వాడు కూడా చేసుకున్న పండగల్లో మనం తప్పన తప్పకుండా ఆ విలువల్ని, ఆ ఆచారాల్ని, ఆ సంస్కృతిని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, పాటించాలి. ఇది కాబట్టి ముఖ్యంగా వినాయక చవితి విషయాల్లో యువతను ఎప్పుడు తప్పుతా తప్పు పెట్టకూడదు, టైం వృధా చేసుకుంటున్నారని అనకూడదు. అవసరమైతే మన సహకారం అందించి ఆ ఇరుకు ఇరుగున ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి ఇక్కడ ఏర్పాటు చేసుకుందాం. కొంచెం ఆ ప్రతిరోజు వేస్తున్న పాటల్ని భక్తి పరవశం పాటలు వేద్దాం, ఉత్సాహం నింపే విధంగా. చూడండి, ఇటీవల మంచి మంచి పాటలు, ఉత్సాహం నింపే పాటలు వస్తున్నాయి. రఘుకుల రఘుకుల తిలక రామ నిన్ను ఎత్తి ముద్దాడిదిరా అనే ఈ విధంగా మంచి ఉత్సాహాన్ని కలిగించేవని వస్తున్నాయి. సమయానికి ఆ పాట నాకు పూర్తిగా గుర్తు రావట్లేదు. ఇలాంటివన్నీ కూడా ఉత్సాహం నింపాలి. మనం కూడా కొంత రచయితలుగా, కవులుగా మంచి పాటలు రచించి అక్కడ పాడి మనం కూడా సహకారాన్ని అందించాలి. అంతేగాని ఎక్కడో వెనక నుంచి మనం దీన్ని ఈ సంస్కృతి తప్పు ఇది అని మనం కవులువైన మనం పెన్నుందని, కలం ఉందని, కళానికి బలం ఉందని తప్పుగా మనం ఏ సంస్కృతిని కూడా తప్పని చెప్పకూడదు. ఇలా ప్రతిదీ కూడా మనం ముందుండి ఆ యువతను అన్ని ఉత్సవాల్లో ఉత్సాహంగా పాల్గొనే విధంగా చేయూతనిద్దాం. ఎక్కడా కూడా అశ్లీలమైన పాటలను వినిపించొద్దు.
శబ్దాలను తగ్గించుకుందాం. సమాజాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా చక్కగా ఐకమత్యంగా చేసుకునే విధంగా ఏ విధమైన గొడవలు లేకుండా నిమజ్జనం సక్రమంగా సాగే విధంగా చేద్దాం. ముఖ్యంగా వినాయక నిమజ్జనం తీసుకుంటే మట్టి ప్రమిదలను వాడండి. ఎట్టి పరిస్థితుల్లో రసాయనాల పూరితమైనటువంటి విగ్రహాలను వాడొద్దు. చిన్నదైనా పెద్దదైనా ఏదైనా మట్టి, ఎందుకంటే నీటిలో కరుగుతుంది. ప్లాస్టిక్ని ఎట్టి పరిస్థితుల్లో వాడకండి, అది మనకి చాలా వినాశనం కలిగిస్తుంది. కరిగిపోయే ఆ గుడ్డ సంచులు కానీ పేపర్స్ బ్యాగ్స్ కానీ ఉపయోగిద్దాం. పూలను కానీ పత్రులను కానీ వాటిని వినియోగించుకొని నీటిలో వేయకుండా ఒక దగ్గర పెట్టి దూరంగా పడేయే విధంగా చూద్దాం. వినాయకుని అని నిమజ్జనం చేసేట క్రమశిక్షణ పాటిద్దాం. ఇది ఉత్సవాల్లో ఉన్నటువంటి నియమాలండి, ఇవన్నీ మనం పాటించాలి. కానీ కొంతమంది పాటించలేదని ఏదో వంద మందిలో ఒక పది మంది తప్పు చేశారని అదంతా తప్పని మనం అనకూడదు. ఆ పది మందిని మార్చడానికి ప్రయత్నం చేయాలి మనం. ఇలా నిమజ్జనం చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు ఉంటాయి, వాటిని పాటిద్దాం. నీటిని కలుషితం కాకుండా చూద్దాం. ఇలా ప్రతిదీ కూడా ఒక క్రమశిక్షణలో చేస్తే ప్రతి పండగ కూడా అందరికీ ఆనందమే కదండి. కాబట్టి ఇక నుండైనా మనం యువతను ప్రోత్సహిద్దాం. పండగని పర్వంలా ఆనందంగా క్రమశిక్షణగా చేయాలని ప్రోత్సహిద్దాం. ఎక్కడ తప్పు జరిగితే ఇది తప్పు తమ్ముడు, ఇది తప్పు నాయనా అని వారిని సున్నితంగా మందలిద్దాం. అలాగే ఆడవారికి పూజా విధానాలు చేసేటప్పుడు కూడా ఆ ప్రసాదాలని కూడా ఉపయోగపడి చక్కగా అందరికీ వచ్చే విధంగా చూడడం, మంచి ప్రసాదాలని ఆరోగ్య ప్రసాదాలను అందించడం, అక్కడ ఏ విధంగా అవకాశం ఉంటే ఒక ప్రశాంతమైన వాతావరణం కల్పించి భక్తి పాటలను అందించడం, అక్కడ ఏ విధంగా కూడా క్రమశిక్షణతో ఉండడం, ఒకరి తర్వాత ఒకరు రావడం, అది ఆడవారు అవ్వచ్చు మగవారు వచ్చి అందరికీ మనం తెలియపరచడం, మనం తెలుసుకోవడం, అది మన పిల్లలు చూసి అనుసరించడం, వాళ్ళు కూడా చేయడం ఇలా జరుగుతుందండి. కాబట్టి వినాయక చవితి నవరాత్రులు ఈ రోజు నుంచి ప్రారంభం. తొమ్మిది రోజులు ఘనంగా, సంతోషంగా, భక్తి పారవస్యంగా అందరూ దేశవ్యాప్తంగా జరుపుకోవాలని, ఎక్కడా ఏ విధమైన అల్లర్లు లేకుండా, కొట్లాటలు లేకుండా, అశ్లీలత లేకుండా చక్కగా ఆ దేవదేవుడు ఆదిదేవుడైనటువంటి వారి కరుణ కటాక్ష వీక్షణలో మనందరం పొందాలని, ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం జరగాలని నేను మనస్ఫూర్తిగా ఈ Jami Subodha ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తున్నాను. తప్పకుండా మనందరం పాటిద్దాం, యువతను ముందుకి నడిపిద్దాం. జై బోలో గణపతి మహారాజ్, జై బోలో గణపతి మహారాజ్ అని మనం నినదిద్దాం, నినాదాలు చేద్దాం. జై విఘ్నేశ, వినాయక, గణపతి, ఇలా అనేక పేర్లతో మనం అనేక రకమైన పాటలు కూడా ఉన్న ఆ పాటల ఉత్సాహాన్ని విద్యార్థుల్లో నింపుదాం. మరి చివరిసారిగా మరి వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. అవి అదేవిధంగా షేర్ చేయండి, చాలామందికి వెళ్ళాలి కదా, అందరూ తెలుసుకోవాలి. అందరికీ కూడా ఈ విధంగా ప్రసాదం పంచినట్టు ఈ యొక్క వీడియోని అందించండి, అన్ని విలువలు తెలుసుకుంటారు. మరి మీ అందరికి కూడా చివరి వరకు వీక్షించిన మీ అందరికీ ఈ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.